గురించి మాట్లాడుకుందాం ఈ వీడియోలో. సో మొన్న జరిగిన ఎలక్షన్స్ గురించి మాట్లాడతాను. అండ్ ఇంకొకటి ఏంటిదంటే, ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసే ఉంటారు. తమ్నేల్లో ఏమనుంది, గుడి ఎవరు కట్టించారు, దాని గురించి కూడా నేను లాస్ట్కి మాట్లాడతాను. వీడియో మొత్తం చూడండి, లాస్ట్ వరకు చూడండి. Bodakondaలో జరిగిన ఎలక్షన్స్ గురించి వీడియోలో మాట్లాడుకుందామా? సో ఎలక్షన్ అనే కాదు, దీంతో పాటు మా ఊరి గుడి, అమ్మవారి గుడి గురించి కూడా మాట్లాడతాను. ఆ గుడి ఎవరు కట్టించారు, ఆ గుడి ఎవరిది అనేది నేను లాస్ట్కి చెప్తాను. సో ఈ వీడియో ఫుల్ చూడండి మీరు. సో మొన్న జరిగిన ఎలక్షన్స్లో చాలా పెద్ద కాంపిటీషన్ అయ్యింది. చాలామంది నామినేషన్ వేశారు సర్పంచ్గా, చాలామంది లైక్ చాలా కాంపిటీషన్ ఉండే ఎలక్షన్స్ టైంలో. చాలా అసలు ఎవరు గెలుస్తారు, ఎవరేమవుతారు అన్న భయం ఉండిపోయింది. చాలా టెన్స్డ్, చాలా టెన్షన్ అనిపిస్తుంది మాకు, ఎవరు గెలుస్తారు, ఏమవుతుంది అని చాలా భయం ఉండిపోయింది. But finally at last election అయిపోయిన తర్వాతకి ఎవరు విన్ అయ్యారు అని అంటే, ఎలక్షన్లో యాజ్ ఎ సర్పంచ్గా, బోడకొండ సర్పంచ్గా మా ఇంటి నుంచి మా ఇంటి నుంచి టిల్లు మామయ్య గెలవడం జరిగింది. ఎంతోమంది జనాలు ఓట్లు వేయడం వల్ల, వాళ్ళ ప్రేమలు, వాళ్ళ ఆప్యాయతలు మాకు దక్కడం వల్ల మేము గెలవడం జరిగింది. మేము ఊరికి మంచి చేయడానికే మేము ముందుకు వచ్చాము కాబట్టి అమ్మవారి దయ వల్ల, మా ఊరి అమ్మవారి దయ వల్ల మేము గెలవడం జరిగింది. సో ఎలక్షన్ ఎవరు గెలిచినా ఎవరు ఓడినా అన్నిటిని మనం యాక్సెప్ట్ చేసుకోవాలి. అంతేగాని అపోజిషన్ పార్టీ వాళ్ళు గెలిచారు, మనం గెలవలేదు అన్న ఒకరి ఒకరి మీద కోపం పెట్టుకోకూడదు. ఎందుకు పెట్టుకుంటారు? మన ఊరు వాళ్ళే కదా గెలిచింది, పక్క ఊరు వాళ్ళైతే కాదు కదా. మన ఊరు వాళ్ళు మన మనుషులే కదా గెలిచింది. అంతేగాని ఏదో పరాయి వాళ్ళు గెలిచినట్టు ఫీల్ అవుతున్నారు, మన అంటే సొంత వాళ్ళు మోసం చేసుకున్నారు, అది చేసుకున్నారు, అవన్నీ మాటలు మనం చెప్పుకోకూడదు. ఎవరు గెలిచినా మన మంచికే, మన ఊరు మంచి చేస్తే చాలు అనుకుంటే చాలు మనకి. సో మన జరిగిన ఎలక్షన్స్లో ఇది ఇది ఎవరు విన్ అయ్యారు అని అంటే మాత్రం బోడకొండ సర్పంచ్. ఇప్పుడు ఇప్పుడు మొన్న జరిగిన ఎన్నికలలో మా ఊరి మా ఊరి బోడకొండ సర్పంచ్గా టిల్లు మామయ్య గెలవడం జరిగింది. సో దీని తర్వాతకి అమ్మవారి గుడి ఉంది కదా, చా ఆల్రెడీ తెలిసే ఉంటుంది. అమ్మవారి గుడి అనేది చాలా ఫేమస్. మొన్న రీసెంట్లీ ధ్వజస్తంభం కూడా ఎక్కించడం జరిగింది మా ఊర్లో. ధ్వజస్తంభం ఎక్కించిన తర్వాత కూడా చాలామంది లైక్ మేము ఏది చేసినా కూడా గుడికి ఊరు ఊరు కలిసే చేస్తాము, ఒక ఇండివిజువల్గా అయితే ఎవరు చేసుకోము, ఊరు ఊరే చేస్తాము. అంటే అమ్మవారి గుడి కూడా ఊరందరిది, ప్రతి ఒక్క ఇంటి నుంచి వచ్చిన మనీ మేము కలెక్ట్ చేసి అమ్మవారి గుడి కట్టించడం జరిగింది. ఒక పర్సన్ అయితే కట్టించలేదు, ఇండివిజువల్గా ఆ గుడిని ఎవ్వరూ కట్టించలేదు. దాన్ని ఒక ప్రతి ఇంటి నుంచి వచ్చిన పైసల్ని కలెక్ట్ చేసుకొని అమ్మవారిని అమ్మవారి గుడి కట్టించడం జరిగింది. సో ఆ గుడి మాత్రం ఒక్కరు కట్టించడే ఒక్కరు కట్టించిరని మాత్రం ఎవ్వరు అనుకోకండి, ఇది రాంగ్. ఆ ఆ గుడి కట్టించింది మాత్రం ఊరందరూ ఊరందరూ కలిసి ఆ గుడిని కట్టించారు. ఊరందరూ కలిసి చేయి వేస్తేనే ఆ గుడి కట్టించడం జరిగింది. సో ఇది గుడి గురించి మాట్లాడేశాను. మొన్న జ మొన్న జరిగిన ఎలక్షన్స్ కూడా చాలా ఫైర్ అయ్యింది, చాలా గొడవలు అయినాయి, చాలా ఎంత అయ్యింది. కానీ అది ఎవరికి తెలియదు ఎంత ఏం చేశారు ఎవరికి, బట్ అంత పైన పైననే కనిపిస్తారు కాబట్టి నిజంగా చెప్పాలి అని అంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా చాలా ఫైర్ అయ్యారు ఇంకొక పార్టీ వాళ్ళ మీదకి. బట్ అందరం వాళ్ళే గెలవాలి, వాళ్ళే విన్ అవ్వాలని అయితే అలా రూల్ ఏం లేదు. ప్రతి ఒక్కరికి ఛాన్సెస్ వస్తుంది, వాళ్ళు కూడా చూపించుకోవాలి జనాలకి ఏం కావాలి, జనాలకి ఏం కావాలో జనాలు ఓటేసారు, ఎవరు ఎవరికి కావాలో జనాలకి ఎవరు సర్పంచ్ కావాలో వాళ్ళనే ఎన్నుకున్నారు, అంతే. ఇది ఫైనల్. సో మా ఊరి మా ఊరి సర్పంచ్గా మా టిల్లు మామయ్య గెలవడం జరిగింది. ఎంతో చాలామంది ఓట్లు వేయడం జరిగింది. సో వాళ్ళందరికీ చాలా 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 thanks వాళ్ళందరికీ మా మామయ్యని గెలిపించినందుకు. మా అన్నయ్య వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు, మా అక్క చెల్లెలు అందరూ చాలా కష్టపడ్డారు కాబట్టి ముందడుగు వేసి ఎంతో కష్టపడి సర్పంచ్ని గెలిపించడం జరిగింది. సో మేము అంతా మంచిగా చేస్తామని కోరుకుంటూ అమ్మవారి అమ్మవారిని ఒక్కటే ఒకటి కోరుకున్నాం, ఊరికి ఎవరు మంచి చేస్తారో వాళ్ళనే గెలిపించు, అంతే. ఎవరు మంచి చేస్తారో వాళ్ళని, మేము గెలిచినా ఓడినా మాకు అంతే, ఇంకా అది మన చేతిలో లేదు. మన ప్రయత్నం మనం చేసినాం, ఫలితం జనాల చేతిలో ఉంటుంది. సో ఇది వీడియో అన్నమాట. ఇది ఇంతకు మించి ఇంకా నేనేం మాట్లాడదలుచుకుంటలేను. ఇది ఇంతకు మించి ఇంకా నేను ఏమి మాట్లాడను. ఎలక్షన్స్ టైంలో కూడా ప్రతి ఒక్కరు జనాలు ఓటేయడం వల్లనే ఊరి సర్పంచ్గా నిలబడడం జరిగింది. అంతేగాని ఒకరు గెలవ ఒకరు గెలిచారు, ఇంకొకరు గెలవలేదు, ఒకరు మోసం చేశారు, ఇది చేశారని మాత్రం మాట్లాడాలని నాకు లేదు. సో ఇది మా ఊరి Bodakonda సర్పంచ్ ఎవరు అని అంటే టిల్లు మామయ్యనే. డన్. ఊరి ఇప్పుడు సర్పంచ్ అనేది నేను చెప్పేశాను కాబట్టి మళ్ళీ మా ఊరి ఉప సర్పంచ్ ఎవరయ్యారు, మళ్ళీ మీ ఊరి ఉప సర్పంచ్ ఎవరయ్యారు అని మీకు డౌట్ అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ కామెంట్ని బట్టి నేను చూసి నెక్స్ట్ వీడియోలో మా ఊరి ఉప సర్పంచ్ గురించి కూడా నేను మాట్లాడతాను.